కూడి వచ్చిన మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. కొద్ది నిమిషాలు దేవుని వాక్యము మనము ధ్యానం చేద్దాం. ఈ దినము దేవుని వాక్య ధ్యానాంశము నిమిత్తము పేతురు గారి యొక్క 7 జారుడు మెట్లు అనే అంశము ధ్యానం చేద్దాం. పేతురు గురించి మనం చూస్తే ఈయన గొప్ప వ్యక్తే, మంచి ఆత్మీయుడే, మంచి విశ్వాసే, శిష్యుడే. అయినప్పటికీ తన జీవితంలో ఆయన 7 సార్లు దిగజారిపోయాడు. పేతురు గురించి మనమందరికి కూడా బాగా గొప్ప వీరుడుగా మనము చూస్తాము, తెలుసు. అయినప్పటికీ తన జీవితంలో 7 సార్లు అతడు దిగజారిపోయాడు. నా దేవుని ప్రజలారా, పేతురు ప్రభువు శిష్యులలో అగ్రగణ్యుడు, గొప్పవాడు, బండలాంటి విశ్వాసము కలిగిన వాడు, దుడుకుతనము కలిగిన వాడు. ఇంకా మనం చూస్తే ఈ పేతురు గారి జీవితాల్లో కొన్ని కొన్ని లక్షణాలు మనం చూడవచ్చు. ఈ లక్షణాలను ఎక్కడ చూడొచ్చు అంటే తన చరిత్రను అపోస్తలుల కార్యముల గ్రంథములోను, ఇంకా పేతురు గారి మొదటి 2 పత్రికలలో మనం చాలా బాగా చూడవచ్చు. అయితే ఎలాగూ ఈ పేతురు గారు దిగజారిపోయాడు అని మనం చూసినట్లయితే మొట్టమొదటగా పేతురు గారిలో ఉన్న ఒక లక్షణము ఏంటంటే అతడు అతిశయిస్తున్నాడు. అతిశయించడం అంటే ఒక విధముగా చెప్పాలంటే గర్వించడము, తనను తాను హెచ్చించుకోవడము, ఇలాంటి లక్షణము పేతురు గారిలో ఉంది. ఏ మనుష్యునిలోనూ కూడా అతిశయము ఉండకూడదు. అయితే పేతురులో అతిశయము కనబడుతుంది. ఆయా సమయాలలో, ఆయా సందర్భాలలో తనలో హెచ్చింపు స్వభావము కనబడుతుంది. గర్వపడుతున్నాడు, అతిశయిస్తున్నాడు. ఎందుకు? నేను శిష్యులలో అందరికన్నా గొప్పవాడను, శిష్యులలో అందరికన్నా నేను గొప్పవాడనని పేతురు గారు కొన్నిసార్లు అతిశయపడుతూ ఉంటారు. మనలో కూడా చాలామంది ఆయా సంఘాలలో పెద్ద మనుషులుంటే మేము గొప్ప వాళ్ళం అనుకుంటుంటారు. కొంతమంది సీనియర్ మోస్ట్ ఉంటే మేము గొప్పవారము అని మిగతా ఎవరిని కూడా పట్టించుకోకుండా ఉన్నతమైన అధికారాలు, వారికి గౌరవాలు, వీటన్నిటిని కూడా కావాలని ఆశిస్తూ ఉంటారు. పేతురు కూడా తనను తాను అప్పుడప్పుడు గొప్పవానిగా చూపించుకునేవాడు. ఎందుకంటే మొట్టమొదటగా యేసయ్య అంటాడు, పేతురు నీకు పరలోక రాజ్య తాళపు చెవులు నీకు ఇస్తాను అని చెప్పాడు. బైబిల్ గ్రంథంలో ఆ మాట చూడండి. మత్తయి సువార్త 16వ అధ్యాయము 18, 19 వచనాలలో మనం చూడవచ్చు.
మరియు నీవు పేతురువు, ఈ బండ మీద నా సంఘమును కట్టుదును, పాతాళలోక ద్వారములు దాని ఎదుట నిలువనేరవని నేను నీతో చెప్పుచున్నాను. పరలోక రాజ్యం యొక్క తాళపు చెవులు నీకిచ్చెదను.
పరలోక రాజ్యం యొక్క తాళపు చెవులు నీకు ఇచ్చేదను.
నీవు భూలోకమందు దేని బంధించుదువో అది పరలోకమందును బంధింపబడును.
నీవు భూలోకమందు దేని బంధించుదువో అది పరలోకమందును బంధింపబడును.
భూలోకమందు దేని విప్పుదువో
భూలోకమందు దేనిని విప్పుదువో
అది పరలోకమందును విప్పబడునని
అది పరలోకమందును విప్పబడునని అతనితో చెప్పెను.
అతనితో చెప్పెను.
ఆమేన్, హల్లెలూయా. పేతురు గారికి యేసయ్య ఒక అధికారం ఇచ్చారు. అదేమిటంటే, పరలోక రాజ్యం యొక్క తాళపు చెవులు నీకు ఇస్తున్నాను, నువ్వు భూమి మీద వేటిని బంధిస్తావో అవి పరలోకములో బంధించబడతాయి, భూమి మీద వేటిని విప్పుతావో అవి పరలోకములో కూడా విప్పబడును అని ఒక అధికారం ఇచ్చేశాడు. అధికారం ఇచ్చాడు. ఇంకా ఈ అధికారం వచ్చిన తర్వాత పౌలు గారిలో కొంచెం ఎక్కువ అతిశయం కనబడుతుంది. తనను తాను హెచ్చించుకుంటున్నాడు, తనను తాను గర్వపడుతున్నాడు. నా దేవుని ప్రజలారా, ఎప్పుడైతే పేతురు గారికి దేవుడు అధికారం ఇచ్చాడో ఆ కొద్ది వచనాల తర్వాత కొంచెం అతనిలో మార్పు కనపడుతుంది. మొట్టమొదటిగా ఎందుకు అతిశయపడుతున్నాడంటే ఈయనకు ఒక అధికారం దేవుడు ఇచ్చాడు. ఈ దినాలలో మనం కూడా చూస్తే ఎవరికైనా సంఘములో కావచ్చు, సమాజంలో కావచ్చు, ఒక అధికారం ఉంటే తనను తాను హెచ్చించుకుంటూ ఉంటారు. వారు ఎవరిని లెక్క చేయరు, తగ్గించుకోరు. అధికారం లేని వారిని చూసి దూషిస్తూ ఉంటారు, వాళ్ళని లెక్క లేకుండా చిన్నతనంగా చూస్తూ ఉంటారు. పేతురు గారిలో కూడా ఆ లక్షణం కనబడుతుంది. రెండవ మాట మనం చూస్తే, ఎందుకు పేతురు గారు అతిశయపడుతున్నాడంటే తాను పరిశుద్ధాత్మ వరమును పొందినవాడనని అతిశయపడుతున్నాడు. అపొస్తల కార్యముల గ్రంథము 2వ అధ్యాయములో 14వ వచనంలో మనం చూస్తే, ఆ యొక్క చుట్టుపక్కల ఉన్న వారందరూ కూడా పెంతెకోస్తు పండుగ దినమందు వీరు అన్య భాషలతో మాట్లాడుతూ ఉంటే ఏం జరుగుతుంది, కేకలు సౌండ్లు ఏంటని జనాలందరూ వచ్చినప్పుడు ఈ పేతురు గారు మిగతా 11 మందిలో ఈయన ఒక్కడే లేచాడు. పేతురు అక్కడ ఉన్న 11తో కూడా లేచి వారితో ఇలాగ మాట్లాడసాగాను. ఈ మాటలు చెప్తున్నాడు. చూడండి, మిగతా 10 మంది కూడా సైలెంట్గా ఉన్నారు, కానీ ఈ పేతురు మాత్రం లేచి ఇంకా ఆయన ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం ప్రారంభిస్తున్నాడు. ఎందుకు? నేను పరిశుద్ధాత్మను పొందుకున్నాను. చాలా మంది ఆత్మ అభిషేకము కలిగిన వారు అనేకులను దూషిస్తూ ఉంటారు, అనేకులను చిన్నతనం చూస్తుంటారు. ఎందుకంటే మేమే ఆత్మీయులము, మేమే అభిషక్తులము, మేమే దర్శనాలు చూడగలము, మేమే ప్రవచించగలము, మా ద్వారానే కార్యాలు జరుగుతాయని ఒక అతిశయము కనబడుతూ ఉంటుంది. పౌలు గారిలో కూడా అది కనబడింది. దానికి రుజువు ఏంటంటే, అదే 3వ అధ్యాయములో, అపొస్తల కార్యముల గ్రంథం 3వ అధ్యాయములో శృంగారం అనే దేవాలయము బయట ఒక కుంటివాడు పుట్టినది మొదలుకొని నడవలేని పరిస్థితిలో ఉన్న ఆ కుంటివానిని యేసు నామములో అతనిని లేపే సమయంలో అతని మాటలలో కొంత వ్యత్యాసం కనబడుతుంది. చూడండి, 3వ అధ్యాయం 6-7 వచనాల్లో అక్కడ మనం కనబడుతుంది.
అంతటా పేతురు, వెండి బంగారం నా యొద్ద లేవు గాని,
వెండి బంగారము ఏమంటున్నాడు? నా యొద్ద అంటున్నాడు. ఇప్పుడు ఆ యొక్క కుంటివాడు పేతురును యోహానును ఇద్దరిని చూస్తున్నాడు. ఈ పేతురు ఒక్కడే పోలేదు, ఇద్దరు పోయినారు. అయితే పేతురు ఏమంటున్నాడు? వెండి బంగారు నా యొద్ద లేవు కానీ నాకు కలిగినదే నీకిచ్చుచున్నాను అంటున్నాడు.
నీకిచ్చుచున్నాను.
అంటే ఇక్కడ సింగులర్ వర్డ్ యూజ్ చేస్తున్నాడు. మా యొద్ద లేదు, మాకు కలిగినదే నీకిస్తున్నామంటే అది వేరేగా ఉండేది పరిస్థితి. అంటే ఈ యోహాను కూడా అభిషక్తుడే కదా, మరి ఎందుకు యోహాన్ని ఇంక్లూడ్ చేయలేదు, ఎక్స్క్లూడ్ చేస్తున్నాడు? తనలో ఒక అతిశయము, నేను అభిషేకం పొందాను, జనాలందరూ వచ్చినప్పుడు నేనొక్కనే లేచి పులిలాగా మాట్లాడాను, నేను గొప్పవాణ్ణి అన్న ఒక అతిశయం అక్కడ కనబడుతూ ఉంది. తర్వాత మూడవదిగా మనం చూస్తే పేతురు గారిలో ఉన్న అతిశయం ఏంటంటే, నేను నీళ్ల మీద నడిచాను. సృష్టికర్తన యేసయ్య తర్వాత నీళ్ల మీద నడిచిన వ్యక్తిని నేనే. మిగతా 11 మంది నీళ్ల మీద నడచలేదు, నేను మాత్రం నీళ్ల మీద నడిచానని ఒక అతిశయము. మత్తయి సువార్త 14:29 ఆ మాట ఉంటుంది. యేసయ్య ఆ యొక్క నీళ్ల మీద నడుచుకుంటూ వస్తూ ఆ దోణ దగ్గరకు వచ్చినప్పుడు, అయ్యా నీవే అయితే నేను కూడా నీళ్ల మీద నడుచున్నట్లుగా నీవు నాకు సహాయం చేయి, అప్పుడు నేను నడుస్తానన్నప్పుడు సరే పేతురు వచ్చేయని దేవుడు చెప్పాడు. అప్పుడు ఈ పేతురు కూడా నీళ్ల మీద నడిచాడు. ఇలాగా కొన్ని కొన్ని అతనిలో గొప్ప కార్యాలు ఉన్నాయి. నేను గొప్పవాణ్ణి అని అతిశయించగలిగినవి ఉన్నాయి. ఎందుకు ఇదంతా నేను చెప్తున్నాను తెలుసా? అతిశయము ఇప్పుడు చెప్పే మాటలో మీకు కనబడుతుంది. చివరిగా నాలుగవదిగా మనం చూస్తే పేతురు ఏం చేస్తాడంటే, యేసుక్రీస్తు ప్రభుల వారు తన యొక్క మరణానికి ముందు తన మరణము గురించి పునరుత్థానం గురించి శిష్యులకందరికీ తెలియజేస్తూ ఉంటాడు. చెబుతూ ఉన్న సమయంలో ఈ పేతురు ఏమంటారంటే, అయ్యో ప్రభువా, అది నీకు జరగకూడదు, అది నీకు ఎలాగ జరుగుతుంది, మరణము నీకు ఎలాగ సంభవిస్తుందని దేవుని చెయ్యి పట్టుకొని గద్దించాడంట. చూడండి మాటలు, మత్తయి సువార్త 16వ అధ్యాయము 22వ వచనం చూడండి. మత్తయి సువార్త 16వ అధ్యాయము 22వ వచనం.
పేతురు ఆయన చేయి పట్టుకొని, ప్రభువా, అది నీకు దూరమగుగాక,
ఆయన చెయ్యి పట్టుకొని, అది నీకు దూరమగునుగాక, అది నీకెన్నడూనూ కలగదని ఆయనను గద్దింపసాగాను.
అది నీకెన్నడను కలగదని ఆయనను గద్దింపసాగెను.
చూడండి నా దేవుని ప్రజలారా, ఏ మనుష్యుడైనా దేవునిని గద్దింపవచ్చునా? ఏ మనుష్యుడైనా దేవుణ్ణి గద్దింపవచ్చునా? ఏ మనుష్యుడు కూడా దేవుణ్ణి గద్దింపకూడదు. అయితే పేనుకు పెత్తనమిస్తే నెత్తంతా కొరికిందంట. అట్లయిపోయింది పేతురు పరిస్థితి. ఏదో ఒక చిన్న అధికారం ఇచ్చాడు, పరలోక రాజ్యం యొక్క తాళపు చెవులు నీకు ఇస్తున్నాడు, నువ్వు ఏది బంధిస్తే అది బంధించబడుతుంది అన్న తర్వాత కొద్ది వచనాల తర్వాత ఈ మాట అంటున్నాడు. అంటే ఇతనిలో ఒక అతిశయం, దేవుణ్ణే గద్దించే స్థాయికి వచ్చాడు పేతురు. దిగజారిన అనుభవము, నేను గొప్పవాడిని, ఈ యొక్క శిష్యులందరూ కూడా 11 మంది అంత గొప్పవారు కాదు, నన్నే ఎందుకు దేవుడు పరలోక రాజ్యం తాళపులు నాకెందుకు ఇస్తున్నాడు అని కొంచెం అతిశయము చూపిస్తున్నాడు. అయితే బైబిల్ గ్రంథం ఏం సెలవిస్తుందంటే, అతిశయించువాడు దేవుని బట్టి అతిశయించాలి. హల్లెలూయా, హల్లెలూయా. పౌలు గారు కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో మొదటి అధ్యాయము 31వ వచనంలో ఒక మాట ఉంటుంది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 31వ వచనము,
అతిశయించువాడు ప్రభువునందే అతిశయింపవలెను
అతిశయించువాడు ప్రభువునందే అతిశయింపవలెను, వ్రాయబడినది నెరవేరినట్లు
అని వ్రాయబడినది నెరవేరునట్లు దేవుని మూలముగా ఆయన మనకు జ్ఞానమును, నీతియు, పరిశుద్ధతయు, విమోచనములాయెను.
విమోచనము నాయను. చాలు. ఇప్పుడు చూడండి ఏమంటున్నాడు పౌలు గారు, నీవు ఏదైనా అతిశయిస్తే ప్రభువునందు మాత్రమే అతిశయించాలి. హల్లెలూయా. ఈ భూలోకంలో మనం ఉన్నాము, మనకి ఏది కలిగినా కూడా ఇది కేవలము దేవుని యొక్క కృప మాత్రమే. దేవుడు మనల్ని హెచ్చించాడు. హెచ్చించినప్పుడు విర్రవిగమని కాదు దేవుడు హెచ్చించేది. ఆయన హెచ్చించేది ఎందుకంటే ఆయన యొక్క బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కుడైన ఉన్నావు, అలాగుననే నీ జీవితాంతం వరకు కూడా ఉండాలని ఆయన హెచ్చిస్తాడు. హెచ్చించిన తర్వాత గర్వపడి విర్రవీగి అతిశయము కనబడితే దేవుడు మరలా తగ్గిస్తాడు. అయితే నువ్వు దేని యందు అతిశయపడాలి అంటే ప్రభువునందే అతిశయపడాలి. హల్లెలూయా. పౌలు గారు ఈ లేఖనము ఎత్తిపట్టి రాస్తున్నాడు, అని రాయబడి ఉన్నది అని ఉంది. ఎక్కడ రాయబడింది అంటే యిర్మీయా గ్రంథము 9వ అధ్యాయము 23, 24 వచనాలలో మనం చూడవచ్చు. యిర్మీయా గ్రంథము 9వ అధ్యాయము 23, 24 వచనాలు.
యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు,
యెహోవా ఈలాగు సెలవిచ్చుచున్నాడు,
జ్ఞాని తన జ్ఞానమును బట్టియు,
జ్ఞాని తన జ్ఞానమును బట్టి,
శూరుడు తన శౌర్యమును బట్టియు
శూరుడు తన శౌర్యమును బట్టి అతిశయింపకూడదు.
అతిశయింపకూడదు. ఐశ్వర్యవంతుడు తన ఐశ్వర్యమును బట్టి అతిశయింపకూడదు. అతిశయించువాడు దేనిని బట్టి
అతిశయించువాడు దేనిని బట్టి?
అతిశయింపవలనగా భూమి మీద కృప చూపుచు
వినండి, భూమి మీద కృప చూపుచు నీతి న్యాయములు జరిగించుచున్న
నీతి న్యాయములు జరిగించుచున్న యెహోవాను నేనే అని గ్రహించి
యెహోవాను నేనే అని గ్రహించి
నన్ను పరిశీలనగా తెలుసుకొనుటను బట్టియే
నన్ను పరిశీలనగా తెలుసుకొనుటను బట్టియే అతిశయింపవలెను.
అతిశయింపవలెను. అట్టి వాటిలో నేను ఆనందించువాడనని
అట్టి వాటిలో నేను ఆనందించువాడనని యెహోవా సెలవిచ్చుచున్నాడు.
యెహోవా సెలవిచ్చుచున్నాడు.
ఆమేన్, హల్లెలూయా.
చూడండి, ఇప్పుడు యెహోవా ఏమని సెలవిస్తున్నాడు? ఎవడైనా అతిశయించాలంటే దేవునిని బట్టి అతిశయించాలి. జ్ఞాని తన జ్ఞానమును బట్టి అతిశయించకూడదు. ఐశ్వర్యవంతుడు తన ఐశ్వర్యమును బట్టి అతిశయించకూడదు. శూరుడు తన శౌర్యమును బట్టి అతిశయించకూడదు. ఎవరిని బట్టి అతిశయించాలి? దేనిని బట్టి అతిశయించాలంటే భూమి మీద కృప చూపుచున్న యెహోవాను నేనే అని తెలుసుకొనుటను బట్టియే మీరు అతిశయించాలి. ఎందుకు ఆ మాట రాయబడింది? నీ జ్ఞానము ఎలాగొచ్చింది? నీకు జ్ఞానము దేవుడే ఇచ్చాడు. నీకు బలము శూరత్వం ఎలాగొచ్చింది? నీకు దేవుడే ఇచ్చాడు. నీకు ఐశ్వర్యం ఎలాగొచ్చింది? నీకు దేవుడే ఇచ్చాడు. నీకు ఇల్లు, బంగ్లా, ఉద్యోగం ఎలాగొచ్చిందంటే నీకు దేవుడే ఇచ్చాడు. నీ శక్తి, నీ భక్తి, నీ సొంత ప్రయోజనం, నీ సొంత శక్తి ద్వారా నువ్వు ఏది కూడా సంపాదించుకోలేదు. కేవలం కృప బట్టి. నువ్వు అర్హుడవు కాకపోయినప్పటికీ దేవుడు నిన్ను అర్హునిగా చేసి ఆయన నీకు ఇచ్చినప్పుడు నువ్వు అతిశయించకూడదు. అట్టి వాటిలో నేను ఆనందించు వాడై ఉన్నాడు. ఎలాంటి వారిలో? దేవునిని బట్టి అతిశయించు వారిని బట్టి. హల్లెలూయా. అందుకనే భక్తులు పాట పాడతారు, అయ్యా నాదంటూ ఈ లోకంలో ఏది లేదు, నాకున్నదంతా కూడా కేవలం నీకు ఇచ్చినదే, నేను సంపాదించిన దానికి ఇది ఎంత నేను సంపాదించాను అనుకుంటున్నాను, కాదు, నాకు ఆరోగ్యం ఇచ్చింది నీవే. హల్లెలూయా. నా సంపాదన వ్యర్థము కాకోకుండా, నా సంపాదన అటు ఇటు పోకోకుండా నాకు నిలబెట్టినది కేవలం నీ కృపయే. హల్లెలూయా. నా దేవుని ప్రజలారా, నేటి దినములో ఒక క్రైస్తవుడు దేనిని బట్టి అతిశయించకూడదంటే తనకున్న బలమును బట్టి, తనకున్న పొలమును బట్టి, తనకున్న కులమును బట్టి, తనకున్న ఇంకా అందమును బట్టి, ఐశ్వర్యమును బట్టి, అంతస్తును బట్టి, ఆస్తిని బట్టి, ఇంకా కృపా వరములను బట్టి, చదువును బట్టి, జ్ఞానమును బట్టి, నైపుణ్యతను బట్టి, ఉద్యోగమును బట్టి, దేనిని బట్టి కూడా మనం అతిశయించకూడదు. ఎందుకంటే ఇట్టి అతిశయం అంతయు వ్యర్థము. హల్లెలూయా. బైబిల్ గ్రంథములో మనిషి దేనిని బట్టి అతిశయిస్తున్నాడో దానిని బట్టి ఆ వ్యక్తి మీదకి శిక్ష వస్తుంది, అది తొలగించబడుతుంది. అతిశయము అని మనం చూస్తే అతిశయం అంటే తనను తాను హెచ్చించుకొనుట, తనను తాను గర్వముగా ప్రవర్తించుట, లేదంటే నేను గొప్పవాడనని అనేకులకు చూపుకొనుట అని లేఖనం సెలవిస్తుంది. నా దేవుని ప్రజలారా, నేటి దినములో క్రైస్తవులలో సంఘములో ఉండకూడని ఒకటే ఒక లక్షణము అతిశయము. ఏ వ్యక్తిలో అతిశయం ఉందో ఆ వ్యక్తి పతనా వ్యవస్థకి వెళ్ళిపోతాడు. ఏ సంఘములో అతిశయము కలిగిన వారు ఉంటారో ఆ సంఘము పతనా వ్యవస్థకి వెళ్ళిపోతుంది. ఏ కుటుంబములో అతిశయము కనబడుతుందో ఆ కుటుంబము పతనా వ్యవస్థకి వెళ్ళిపోతుంది. అందుకనే నేటి దినములో పేతురు గారి జీవితములో నుండి మొట్టమొదటి లక్షణం ఏదైతే మనకు ఉండకూడదో ఆ అతిశయాన్ని మనము తొలగించుకోవాలి. హల్లెలూయా. దేవుడు సూటిగా స్పష్టంగా మాట్లాడుతున్నాడు. నువ్వు ఇంకను ఎందుకు అభివృద్ధి పొందలేకపోతున్నావు, ఇంకను ఎందుకు నువ్వు ఆశీర్వదించబడలేకపోతున్నావు, ఇంకను నువ్వు ఎందుకు వర్ధిల్లడం లేదంటే నీలో ఎక్కడో ఒక అతిశయము, ఇదంతా నేను సంపాదించాను, ఇదంతా కేవలము నా సంబంధము, ఇదంతా నా యొక్క శక్తిని భక్తిని బట్టి నేను, నా కుటుంబము, నా ఉద్యోగము, నా పిల్లలు, నా అందము, నా ఐశ్వర్యము అని విర్రవీగుతున్నావు కాబట్టే నువ్వు ఇంకను అలాగే ఉన్నావు. నా దేవుని ప్రజలారా, ఈ దినాన అతిశయము ఏ వ్యక్తిలో కూడా ఉండకూడదు. హల్లెలూయా. తీసివేసుకుందాం. దేవుడు సూటిగా స్పష్టంగా మాట్లాడే సమయంలోనే హెచ్చింపు స్వభావంను తగ్గించుకుందాం. అందుకే నేను అంటాడు, నేను తగిన సమయంలో మిమ్మల్ని హెచ్చించున్నట్లు నా బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై ఉండనని దేవుడు చాలా స్పష్టంగా చెబుతున్నాడు. కొంతమందికి తమకున్న అనేక వనరులను బట్టి గర్వపడుతూ ఉంటారు. ఇతరులను లెక్క చేయరు, బంధువులను లెక్క చేయరు, స్నేహితులను లెక్క చేయరు, ఇరుగు పొరుగు వారిని లెక్క చేయరు. తోటి వారితో ఎలాగంటే గర్వంగా ప్రవర్తిస్తుంటారు. మాటలో గర్వము, చూపులో గర్వము, క్రియలలో నడకలో గర్వము, అతిశయము, గొప్పతనము చూపించుకుంటుంటారు. అది ఎక్కువ రోజులు ఉండదు. ఇది చాలా స్పష్టమైన మాట, ఎక్కువ రోజు ఉండదు. దేవుడే ఒకరిని హెచ్చించువాడంట, దేవుడే ఒకరిని తగ్గించువాడు. అందుకనే తనను తాను తగ్గించుకుని వాడు హెచ్చించబడును, తనను తాను హెచ్చించుకుని వాడు తగ్గించబడునని లేఖనము సెలవిస్తుంది. రెండవ మాట మనము చూసినట్లయితే పేతురులో ఉండకూడని లక్షణం ఒకటి ఉంది. అదేంటంటే నిద్రించుట, నిద్ర వ్యవస్థ, లేదంటే మెలకువ లేని జీవితము, లేదంటే ప్రార్థన లేని జీవితము పేతురు యొక్క జీవితంలో ఉంది కాబట్టి అతడు దిగజారిపోయాడు. ఏ వ్యక్తిలో కూడా నిద్ర వ్యవస్థ ఉండకూడదు. నిద్ర మరణమునకు పాపమునకు సాదృశ్యం. ఒక వ్యక్తిలో, ఒక కుటుంబములో నిద్ర ఎక్కువ కనబడుతుందంటే అది మరణమునకు పాపమునకు సాదృశ్యం. మనం అంటాం కదా, క్రీస్తునందు నిద్రించారు అంటారు. పెట్టెల మీద రాస్తాము, ఇంకా జ్ఞాపకార్థ కూటముల ఫోటోల మీద రాస్తాము, నిద్రించారు. ఈ నిద్ర శాశ్వతమైన నరకాన్ని కూడా తీసుకోగలదు. అందుకనే క్రైస్తవుడి అంత్య దినాలలో నిద్రా వ్యవస్థలో ఉండకూడదు. అయితే పేతురు గారు నిద్రించే అనుభవంలో ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభుల వారు గెత్సెమనే తోటలో ప్రార్థన చేయటానికి పేతురును, యాకోబును, యోహానును వెంట పెట్టుకొని పోయాడు. పేతురు, యాకోబు, యోహానును ముగ్గురిని వెంట పెట్టుకొని వెళ్ళాడు. అలాంటి సమయంలో చూడండి, మార్కు సువార్త 14వ అధ్యాయము 33వ వచనంలో ముగ్గురిని వెంట పెట్టుకొని పోయాడు. 34వ వచనంలో ఆయన ఏమంటాడంటే, మీరు మెలకువగా ఉండండి అంటాడు. ఏమని చెప్తాడు వాళ్ళకి? మెలకువగా ఉండండి అంటాడు. యేసయ్య తాను ప్రార్థించుకొని మధ్యలో అట్లాగా లేచి వచ్చి వీళ్ళ పరిస్థితి ఎలాగుందని చూస్తే వీరు నిద్రపోతున్నారంట. చూడండి, 37, 38 వచనాలు చదువుదాం.
మరలా ఆయన వచ్చి వారు నిద్రించుట చూచి, సీమోను, నీవు నిద్రించుచున్నావా? ఒక గడి అయినను మేలుకొని ఉండలేవా?
ఒక్క గడయైనను మేలుకొని ఉండలేవా?
మీరు శోధనలో ప్రవేశింపకుండునట్లు మెలకువగా ఉండి
మీరు శోధనలో ప్రవేశించకుండానట్లు మెలకువగా నుండి ప్రార్థన చేయుడి.
ప్రార్థన చేయుడి.
చాలు. చూడండి, ఇక్కడ యేసుక్రీస్తు ప్రభుల వారు తిరిగి వచ్చి చూస్తున్నాడు. ఏం చేస్తున్నారు? పేతురు, యోహాను, ఇంకా యాకోబు, ఈ ముగ్గురు ఏం చేస్తున్నారు? నేనైతే వారిని మెలకువగా ఉండమని వారికి చెప్పి జాగ్రత్త చెప్పి వచ్చాను కదా, నేనైతే ప్రార్థనలో బహు దుఃఖాక్రాంతుడనై ఉన్నాను, వీరి పరిస్థితి ఎలాగుందని వచ్చి చూస్తే వీరు నిద్రపోతున్నారంట. చూడండి, నిద్రపోతున్న సమయంలో కూడా యేసయ్య అంటాడు, అక్కడ ముగ్గురు ఉన్నారు, పేతురు, యాకోబు, యోహాను. అయితే ఆయన ఏమంటున్నాడు? సీమోను, నీవు నిద్రించుచున్నావా? ఇది కూడా అతనిలో ఒక అతిశయం. ముగ్గురు ఉన్నారు కానీ నన్ను ఒక్కనే పిలుస్తున్నాడు, నా పేరే పెట్టాడు. సీమోను, నువ్వు నిద్రిస్తున్నావా? నీవు ఒక్క గడి అయినా నువ్వు మేల్కొని ఉండలేవా అని ఆయన అంటాడు. మీరు శోధనలో ప్రవేశించకుండా మెలకువ కలిగి ఉండడి. హల్లెలూయా. నా దేవుని ప్రజలారా, ఈ యొక్క పేతురు తన జీవితంలో నిద్రా వ్యవస్థలో ఉన్నాడు. అందుకనే మొట్టమొదటగా సీమోనుతోనే దేవుడు మాట్లాడుతున్నాడు. ఎందుకు ఆయన అంటాడు, సీమోను, పేతురు, సాతాను మిమ్మల్ని జల్లించాలనుకుంటున్నాడు, అయితే మీ నమ్మిక తప్పిపోకుండా నిమిత్తము నేను మీ కొరకు ప్రార్థన చేశానంటాడు. ఇక్కడ ఏం జరిగినా కూడా ఈ దుడుకోడైన పేతురుతోనే దేవుడు మాట్లాడతాడు. ఎందుకు? ఇతడు గొప్పవాడు, ఆ టీంకంత లీడర్ లాంటి వాడు, కాబట్టి వీడు సరిగా ఉంటే కదా వాళ్ళు కూడా సరిగా ఉండేది. నీవే నిద్రపోతే మిగతా ఇద్దరు కూడా నిద్రపోరా అన్నట్లుగా దేవుడు పేతురుని నిద్రపోతుంటే గద్దిస్తున్నాడు. నా దేవుని ప్రజలారా, ఇప్పుడు మనం చూస్తే ఈ నిద్రా వ్యవస్థలో సాతాను ఏం చేస్తాడంట? గురుగులు విత్తిపోతాడు. నిద్రపోతూ ఉంటే, మెలకువగా లేకుంటే ఈ యొక్క సాతాను గర్జించు సింహం వల్లే వాడు వెతుకుచూ తిరుగుతున్నవాడు మనల్ని పట్టుకొని పోతాడు అని దేవుడు హెచ్చరిస్తున్నాడు. పేతురైతే నిద్రపోతున్నాడు, ముగ్గురు కూడా నిద్రపోతున్నారు. నా దేవుని ప్రజలారా, ఇక్కడ మనం గమనించవలసిన విషయం ఏమిటంటే, ఎక్కడైనా కానీ ఒక టీంలో కావచ్చు, టీంకి హెడ్ నిద్రపోతూ ఉంటే మిగతా వారంతా కూడా నిద్రా వ్యవస్థ. కుటుంబంలో మనం చూస్తే కుటుంబంలో యజమానుడు మొట్టమొదటగా భర్త. భర్త నిద్రా వ్యవస్థలో ఉంటే కుటుంబం అంతా కూడా నిద్రా వ్యవస్థలోకి వెళ్ళిపోతుంది. భర్త సరి అయిన భక్తిలో ఉండి మంచిగా మెలకువ జీవితం కలిగి ఉంటే కుటుంబము కూడా మెలకువ జీవితం కలిగి ఉంటుంది. భర్తకు మంచి ప్రార్థన జీవితము, వాక్య ధ్యానము, మంచి ఆత్మీయత ఉంటే కుటుంబము కూడా అలాగనే నడుస్తుంది, ఆత్మీయ కలిగి ఉంటుంది. భార్య భర్తలే సరిగా మెలకువ లేని జీవితం, ఉదయం ఎప్పుడో 6, 7, 8, 9కి 10కి లేస్తే పిల్లలు కూడా అలాగే నడుచుకుంటారు. నిద్రా వ్యవస్థ. ఇంకా మనం చూస్తే సంఘములో సేవకులు మెలకువ కలిగి ఉంటే సంఘము కూడా మెలకువ కలిగి ఉంటుంది. ఒక పార్టీలో ఒక నాయకుడు మెలకువ కలిగి మంచి గట్టోడైతే క్యాడర్ అంతా కూడా గట్టిగా ఉంటుంది. అందుకనే అంటాడు, సీమోను నీవు నిద్రించుచున్నావా? హల్లెలూయా. నా దేవుని ప్రజలారా, మనము మన కుటుంబాలు సంఘాల నిమిత్తము మనము నిద్రా వ్యవస్థలో ఉండకూడదు. ఎందుకంటే ఇది అంచు దినాలు, అపాయకరమైన కాలాలు. కాబట్టి జాగ్రత్త కలిగి మెలకువ కలిగి ఉండాలి. మెలకువ జీవితం చాలా ఇంపార్టెంట్. ఎప్పుడు పడితే అప్పుడు లేచి ప్రార్థన చేసుకోవడము, ఎప్పుడు పడితే అప్పుడు ప్రార్థనకు వెళ్ళడము, ఎప్పుడు పడితే అప్పుడు వాక్యము చదువుకోవడము కాదు. ఒక నిర్దిష్టమైన సమయము కావాలి. ఎన్ని పనులున్నా కానీ ప్రార్థన కొరకు మెలకువ జీవితం కలిగి మనము జీవించాలి. మన శరీరాలను నలగొట్టుకోవాలి. ప్రార్థనలతో, ఉపవాసములతో, జాగరణములతో మన శరీరాలను నలగొట్టుకొని దాన్ని లోపరుచుకోవాలి. లేదంటే శరీరము చెప్పినట్టు మనము వినాల్సింది వస్తుంది. అందుకని నా దేవుని ప్రజలారా, ఈ యొక్క పేతురు జీవితంలో నిద్రా వ్యవస్థ ఉంది, నిద్రపోయే అనుభవం. ఇప్పుడు నీ జీవితంలో కూడా నిద్రా వ్యవస్థ ఉందేమో. భయము లేని జీవితము, భక్తి లేని జీవితము, ఏమి సంభవిస్తుందో తెలియని జీవితము, రాకడ సూచనలు జరుగుతున్న సమయంలో ఇంకనూ కూడా కలవరము లేని జీవితము జీవిస్తూ నిద్రా వ్యవస్థలో ఉన్నావేమో. అయితే ఈ దినాన దేవుడు మనతో అంటున్న మాట ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 14వ వచనము చదువుదాం.
అందుచేత నిద్రించుచున్న నీవు
నిద్రించుచున్న నీవు
మేల్కొని మృతులలో నుండి లెమ్ము,
మేల్కొని మృతులలో నుండి లెమ్ము,
క్రీస్తు నీ మీద ప్రకాశించునని
క్రీస్తు నీ మీద ప్రకాశించునని ఆయన చెప్పుచున్నాడు.
ఆయన చెప్పుచున్నాడు.
చూడండి, నిద్రిస్తున్న నీవు మేల్కొని మృతులలో నుండి లెమ్ము అంటున్నాడు. నేను ఫస్టే చెప్పాను కదా, నిద్ర మరణమునకు పాపమునకు సాదృశ్యం. ఇప్పుడు అంటున్నాడు పౌలు గారు, నీవు నిద్రిస్తున్నావు ఇన్ని దినాలు, నీవు నిద్రిస్తున్నావు కాబట్టే నీ కుటుంబంలో సమస్యలు సాతాను జరిగిస్తున్నాడు. శోధనల చేత కొట్టబడుతున్నావు, గాలి వానలు తుఫానుల చేత కొట్టబడుతూ ఉన్నావు. ఏమి జరుగుతుందో చుట్టూ నీకు తెలియదు, ఎందుకంటే నువ్వు నిద్రా వ్యవస్థలో ఉన్నావు. అయితే ఈ దినాన్ని నువ్వు నిద్రిస్తున్నా, నీవు మేల్కొని మృతులలో నుండి లెమ్ము, క్రీస్తు నీ మీద ప్రకాశించును. హల్లెలూయా. ఎప్పుడు ఒక వ్యక్తికి నిద్ర వస్తుందంటే చీకటి కనబడితే నిద్ర వస్తుంది.
పగులు చాలామంది నిద్రపోరు, రాత్రి అయితేనే ఆటోమేటిక్గా నిద్ర వస్తుంది. ఎక్కడైనా చీకటి వాతావరణం ఉంటే నిద్ర వస్తుంది. ఆత్మీయ జీవితంలో కూడా ఎందుకు పౌలు గారు క్రీస్తు నీ మీద ప్రకాశించును అంటున్నాడంటే, నీకు నిద్ర ఎలాగా కలుగుతుందంటే పాపం అనే చీకటిలో ఉన్నావు, మెలకువ లేని జీవితంలో ఉన్నావు, సాతాను తంత్రములు ఎరుగని జీవితంలో ఉన్నావు, ఒక నిద్ర వ్యవస్థ. అందుకనే నీవు లేవాలి, మెలకువ కలిగి జీవించాలి, నీ కుటుంబాన్ని కట్టుకోవాలి. నీ కుటుంబం మీద సాతాను వేస్తున్న అగ్ని బాణములు ఆర్పబడాలంటే నీవు మేల్కోవాలి. హల్లెలూయా. సంఘము మేలుకోవాలి, విశ్వాసులు మేలుకోవాలి. అప్పుడే సంఘము, కుటుంబము, వ్యక్తిగత జీవితము మనము దేవుని కొరకు, ఆయన రాకడ కొరకు సిద్ధపడి ఉండగలము. నిద్రా వ్యవస్థ, బుద్ధి లేని కన్యకల జీవితంలో నిద్రించారు. నిద్రిస్తే ఏమవుతుంది? చాలా మంది అనుకుంటారు, నిద్రిస్తున్నాము, ప్రార్థనకు వస్తున్నాం కదా, నిద్రిస్తున్నాము, అయినప్పటికీ దేవుని మందిరానికి వస్తున్న వాక్యాలు అంటున్నా అన్ని బాగానే ఉంటాయి. అక్కడ 10 మంది కన్యకలంట, 5 మంది బుద్ధి కలిగిన వాళ్ళు, 5 మంది బుద్ధి లేనోళ్ళుగా విభజించబడ్డారు. అందరూ కన్యకలే, అందరూ పెళ్లి కుమారుని ఎదుర్కోవడానికి వచ్చారు. అయితే ఎప్పుడు ఈ యొక్క డివిజన్ ప్రారంభమైంది తెలుసా? ఒకరేమో సిద్ధముగా సిత్తిలలో నూనెలు తీసుకొని వచ్చారు, తమ దివిటీలకు కావలసిన నూనెను తీసుకొని వచ్చారు. ఏంటి ఈ నూనె? ప్రార్థన జీవితము, ఆధ్యాత్మికమైన జీవితాన్ని బలపరుచుకోవడము, దేవునితో సహవాసము. అయితే మిగతా 5 మంది కన్యకలే, వాళ్ళు పరిశుద్ధులే, వాళ్ళు కూడా బిలీవర్సే, వాళ్ళు కూడా ప్రార్థనకు వచ్చేవారే, వాళ్ళు కూడా సీనియర్ మోస్ట్లే, వాళ్ళు దశమ భాగాలు ఇచ్చేవారే. అయితే ఏంటి ఇక్కడ బుద్ధి లేని కన్యకలుగా ఎందుకు మార్చబడ్డారంటే తమ దివిటీలలో నూనెను సిద్ధపరచుకోలేదు. నా దేవుని ప్రజలారా, ఈ దినాన నువ్వు నిద్రిస్తున్నావు. అయితే నీవు నిద్రిస్తున్న సమయంలో నీ యొక్క దివిటిలో నూనె తగ్గిపోతూ ఉంది. నీవు ఆ మనుష్య కుమారుని ఎదుర్కోవడానికి, ఆయన రాకడలో ఎత్తపడడానికి నీకు ప్రార్థన జీవితం లేదు. సాతాను నిన్ను నిద్రింపజేస్తున్నాడు. అందుకనే ఈ దినాన నువ్వు మృతులలో నుండి మేల్కోవాలి. హల్లెలూయా. క్రీస్తు మన మీద ప్రకాశించబోతున్నాడు. ఇలాగ నిద్ర వ్యవస్థలో ఉన్న వారిని ఏమంటారంటే సోమరి అంటారు. సోమరి చీమల దగ్గరికి వెళ్ళి వాటి నడతలను కనిపెట్టుకొని వాటి దగ్గర నేర్చుకో. వారికి న్యాయాధిపతి పై విచారణకర్త లేకపోయినా కానీ క్రమముగా వెళ్తాయి. వేసవి కాలంలో అది ఏం చేస్తాయి? ధాన్యాన్ని సిద్ధపరుచుకుంటాయి, తమకు కావలసిన ఆహారాన్ని సిద్ధపరుచుకుంటాయి. చీమల నుండి చాలా నేర్చుకోవాలి. సామెతల గ్రంథంలో మనం చూడవచ్చు ఆ మాటలు. 6వ అధ్యాయములో మనం చూడవచ్చు ఆ మాటలు, సోమరి యొక్క జీవితం గురించి. ఇంకొక ఉదాహరణ మనం చూస్తే యోనా కూడా సోమరే. ఎందుకు సోమరి అంటున్నానంటే దేవుడు అప్పచెప్పిన పనిని చెయ్యలేని వాడు సోమరి.
దేవుడు ఏదైతే పనిని ఆజ్ఞాపించాడో దానికి పెడచెవి పెడుతున్నవాడు సోమరి. ఇప్పుడు ఒక వ్యక్తికి ఎవరికైనా కానీ సేవకులంగా మేము ఏదైనా ఒక పని చెప్పామనుకో, దాన్ని నిర్లక్ష్యం చేసేవాడు సోమరి. పలానా చోట వెళ్ళి పలానా పని చేసుకుని రా అంటే ఆ పని ఎండకు నేను పోలేను, నడుచుకుంటా నేను పోలేను, లేదంటే ఈ పని నేను చేయలేను బరువు అని అనుకుంటారు చూడు, అలాంటి వారు సోమరులు. యోనా కూడా సోమరిపోతైపోయాడు. దేవుడు నినివే పట్టణానికి వెళ్ళమంటే దేవునికేం మచ్చులుగా చెప్తాడు, పాస్టర్కేం మస్తులుగా చెప్తారు, వాళ్ళ పనులన్నీ చెబుతారు. మాకు పనులు ఉండవా, ఈ బరువులు మేము పోయాలా అనుకుంటారు. అయితే ఈ యోనా కూడా అలాగే అనుకున్నాడు. దేవుని మాటను పెడుచెవి పెట్టి తర్షీషుకు వెళ్ళే ఓడనెక్కి చల్లగా నిద్రపోతున్నాడు. అయితే దేవుడు ఎలాంటి వాడో మనకు తెలుసు కదా, శిక్షించి రక్షించేవాడు, మాట వినని వారిని మెడలు వంచేవాడు దేవుడు. ఏ పని అయితే దేవుడు చేయించుకోవాలనుకుంటాడో ఎట్లయినా చేయించుకునేంతవరకు విడిచిపెట్టాడు. దెబ్బలు కొట్టైనా కానీ దేవుడు ఆ పని చేయించుకుంటాడు. యోనా ఇంకా నేను తప్పించుకున్నాను, నేను వెళ్ళిపోతున్నాను తర్షీషుకు అనుకున్నాడు. అయితే సృష్టికర్త అయిన దేవుడు ఏమైనా చేయగలడన్న మాట యోనా మర్చిపోయాడు. దేవుడు ఆ సముద్రంలో ఆ నీళ్ళలో భయంకరమైన తుఫానును లేపాడు. అలలన్నీ కూడా పడవలోనికి కొడుతూ ఉన్నాయి. ఇలాంటి సమయంలో అంత గందరగోళం జరుగుతున్నా కూడా మనలాగా యోనా నిద్రిస్తున్నాడు. మీలో చాలా మంది లాగా యోనా నిద్రిస్తున్నాడు. ఎందుకంటే చుట్టుపక్కల భయంకరమైన పరిస్థితులు జరుగుతున్నాయి. సముద్రంలో అలజడి లేచింది. ప్రజలంతా కూడా కేకలు వేస్తున్నారు, తమ దేవుళ్ళకు ప్రార్థనలు చేస్తున్నారు. అయ్యా మమ్మల్ని కనికరించు, మా దేవత మమ్మల్ని కనికరించు, మమ్మల్ని కాపాడు. రోడ్డు అయితే ఎక్కడికైనా పరిగెత్తగలము, నీళ్ళలో పడితే చచ్చిపోతాము అని భయము అన్యజనులకు కలిగింది. కానీ దేవుని ప్రవక్తకు భయము లేదు. అవన్నీ కూడా ఏవి వినపడ్డం లేదు. చల్లగా నిద్రపోతున్నాడు. ఇది నా చుట్టుపక్కల ప్రపంచంలో జరుగుతున్న రాకడ సూచనలను అన్ని చూస్తూ ఉన్నా కానీ క్రైస్తవునికి భయము లేదు. ఈ మాట 100కి 100% వాస్తవము, సత్యము.